Saraina Ruchuluki స్వాగతం అండి. ఈరోజు మనం చేయబోయే వంట ఏంటంటే అలసందలు వడండి. చూడండి, అలసందలు చూసారు కదా ఎట్లున్నాయో, జీడిపప్పులాగా ఉన్నాయి కదా, చిన్న చిన్న జీడిపప్పులు. ఇవి ఇక్కడ అలసందలు కాదండి, కడప సైడ్ ఉంటాయి ఇవి. ఆ పప్పు ఇది భలే ఉంటాయి వడలు. ఇదిగోండి ఇట్లా ఉంటుంది పప్పు. ఈ పప్పు అనమాట. వాళ్ళే బాగా ఇసిరి అమ్ముతారు. ఈ పప్పును 2 గంటలు నానబెట్టుకున్నానండి నేను. 2 గంటలు నానబెట్టుకున్నాను. దీన్ని మనం వడ చేసుకుంటాం. ఇదిగోండి, మిక్సీ పట్టేసుకుంటాం. ఈ పప్పులు ఎట్టంటే పొట్టంతా నానబెట్టి కడిగామంటే పొట్టంతా పోతుంది. పొట్టు కూడా మనం తినాలి, పొట్టు కూడా మంచిది కదా. అందుకని ముందు అన్నీ కడిగి పెట్టేసుకోవాలి. అలసందలు కడిగి నానబెట్టుకుంటే పొట్టు కొంచెం ఉంటుంది మనకి. నానబెట్టి కడిగామనుకోండి, కడిగేటప్పుడు ఆ పొట్టు అంతా పోద్ది. అండి మిక్సీ వేసుకుంటాం. ఇదిగోండి పిండి చూసారు కదా, ఈ పదంలో రుబ్బుకోవాలి. చూడండి, రుబ్బేసుకున్నాను, పక్కన పెట్టేసుకొని ఉప్పు కూడా వేసాను, తగినంత ఉప్పు వేసాను. ఇప్పుడు దీంట్లోకి ఇదండి కొత్తిమీర, ఒక అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు, 2 ఎర్రగడ్డలు తరిగి దీంట్లో వేసుకుంటాం. అండి మొత్తం తరిగేసుకున్నాను. ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, అల్లము, కొత్తిమీర అన్నీ దీంట్లో కలిపేసుకుంటాం. ఇంకా మనం రుబ్బే బండగానైతే దాంట్లో వేసి కొంచెం రుబ్బుకున్నామంటే బాగా కలిసిపోతుంది. మనం మిక్సీకి వేసాం కదా, అంత పదంగా రాదు వడ. అందుకని ఇలా కలిపేసుకుంటాం. కలిపేసుకొని వేసుకుంటాం దీంట్లో. ఇప్పుడు అన్నీ కలిపేసుకుంటాం. సరే కదా, పిండి బాగా వెన్న మాదిరి ఉంది, రుబ్బుకోవాల, నీళ్ళు ఎక్కువ పోయకుండా. అంతేనండి, అన్నీ వేసేసాను. ఇక మనం వడగాలు చేసుకుంటాం. ఇదిగోండి నూనె పెట్టేసుకున్నాను. ఇంకా మనం వడలు తట్టి వేసుకొని తమలపాకు తీసుకొని తమలపాకు మీద పెట్టుకొని తట్టేసుకుంటాం.
ఈరోజు మా ఇంట్లో వంట ఆకుకూర పప్పు చేశానండి. ఆకుకూర పప్పులోకి ఈ వడలు కమ్మగుంటాయి, అలసంద వడలు. అలసందలతో చాలా చాలా చేసుకోవచ్చు. నేను పప్పు కూడా పెట్టినాను చూడండి, సొరకాయ వేసి పప్పు అలసందతో. అలసందలేనండి ఇప్పుడు వడ చేసేది. ఎప్పుడు మసాలా వడ, మినపప్పు వడ కాకుండా ఇలా ఒక్కోసారి అలసంద వడ. కొంచెం ఎర్రంగా కాల్చుకోవాలి. ఇంకా స్థలం ఉన్నట్టుంది, ఇంకోటి వేస్తా. చిన్న బండలు కదా, ఒకటి వేస్తా ఈ పక్క. కొంచెం ఎర్రంగా కాలనిస్తామండి. అండి అన్ని వడలు కాల్చేసాను. లాస్ట్లో చిన్న వడ ఒకటి వచ్చింది. ఇంకా స్టవ్ కట్టేస్తున్నానండి. ఇవ్వండి రాయలసీమ అలసంద వడ. ఇది కింద పడిపోయింది, ఇది వద్దులేండి, కింద పెట్టేస్తాం పక్కన. రాయలసీమ అలసంద వడ అండి. చేసుకొని తిని ఎలాగుందో చెప్పండి. పప్పులుసులోకి ఒట్టిగా చాలా బాగుంటాయండి వడలు, మంచి బలమైన వడలు. చేసుకొని తిని ఎలాగుందో నా చెప్పండి. అలసంద వడ సరే కదా, కమ్మగా ఉంటాయి. మెత్తగా చేసుకోవచ్చు, ఇంకొంచెం పలసంగా చేసుకుంటే బాగా కరకరని వస్తాయి. ఎట్లైనా చేసుకుని తినచ్చు. ఉంటానండి.